జై మాతా, భారత్ మాతా.
జై శ్రీరామ్. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి print media, electronic media, social media అందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ నంద్యాల జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నుంచి అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి ప్రభువు యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు మొదలయ్యాయి. అందులో భాగంగా సోమవారం రోజు యావత్ ప్రపంచం ఎదురు చూస్తున్నటువంటి, హిందూ సమాజం ఎదురు చూస్తున్నటువంటి ఘట్టాలు దగ్గరగా వచ్చాయి. అందులో భాగంగా ఈరోజు ప్రతిష్ట కార్యక్రమాన్ని ఎన్నో సంవత్సరాలు, 500 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి హిందూ సమాజం యొక్క కోరిక నెరవేరుతున్నటువంటి రోజు ఈరోజు. ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో కూడా, ప్రతి వాడలో కూడా, ఇక్కడ అక్కడ అనకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రతి హిందువు కూడా హర్షించాల్సినటువంటి విషయంగా అందరూ గుర్తించారు. అందులో భాగంగానే అందరూ భావిస్తూ ఈరోజు ఆ కార్యక్రమాన్ని కల్లారా చూడాలని, మేము కూడా అయోధ్యకి వెళ్తాం, 22 తారీఖు మాకు అవకాశం ఉంటుందని చాలా మంది మనల్ని అడగడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి సంఖ్యా ప్రయత్నం వల్ల, జన ప్రయత్నం వల్ల అందరూ పోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి జనవరి 22 తర్వాత ఎవరైనా సరే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా శ్రీరాముని దర్శించడానికి వెళ్ళవచ్చు. అందులో భాగంగానే ఈ నంద్యాలలో ఉన్నటువంటి, నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో, ప్రతి దేవాలయంలో కూడా రేపు సోమవారం రోజు ఉదయం 10 నుంచి 12:30 వరకు కూడా శ్రీరామనామ జపాలతో పాటు అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని వీక్షించడానికి కొంతమంది ఎల్ఈడి టీవీలు పెట్టుకున్నారు, కొంతమంది సెల్ ఫోన్ లో పెట్టుకుని వాళ్ళ దేవాలయంలో ఎవరి స్తోమత కొద్ది వాళ్ళు పెట్టుకుని ఈరోజు ఆ కార్యక్రమం వీక్షించాలని చెప్పి అందరూ భావిస్తూ ఉన్నారు. ఇంకా ఎక్కడన్నా ఎలాంటి ఏమన్నా అసౌకర్యంగా ఏదైనా ఉంటే కనుక మా విశ్వ హిందూ పరిషత్ నోటీస్ తీసుకొని వస్తే దాన్ని ఏ విధంగా మేము ముందుకు తీసుకెళ్ళాలో కూడా మేము ఆలోచన చేస్తాం. ఈ కార్యక్రమంలో అందరూ పాల్పంచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్.
శ్రీరామ్. దాదాపు 492 సంవత్సరాల క్రిందట బాబరు అనేటువంటి వ్యక్తి రామాలయాన్ని కూల్చినప్పుడు మేము చూడలేదు. అదే స్థలములో బాబరు గారు మసీదును నిర్మించిన సన్నివేశాన్ని, సంఘటన కూడా మేము చూడలేదు. 492 సంవత్సరాల తదుపరి అనేక వేల లక్షల మంది బలిదానాల అనంతరం ఈ భారతదేశంలో పుట్టిన మహనీయుడు, ప్రపంచానికి ఆదర్శప్రాయుడు అయినటువంటి శ్రీరాముని జన్మస్థలంలో దేవాలయ నిర్మాణాన్ని, బాబరీ మసీదు కూల్చివేసిన సన్నివేశాన్ని చూస్తున్నాము. అదే సందర్భములో అదే స్థలములో మందిర నిర్మాణాన్ని కూడా చూస్తున్నాము ఈ జనరేషన్. కనుక ఇప్పుడు ఈ రెండు సన్నివేశాలను చూడగలిగినటువంటి అదృష్టవంతులము, మహాభాగ్యం కలిగినటువంటి ఈ జనరేషన్ మాత్రమే చెప్పక తప్పదు. ఈ యొక్క ఆలయ ప్రాణ ప్రతిష్ఠ సందర్భము పురస్కరించుకొని దాదాపు ప్రపంచంలో 160 దేశాలలో ఉన్నటువంటి హిందువులు, హిందూ మతాన్ని స్వీకరించినటువంటి పాశ్చాత్యులు కూడా ఈ సన్నివేశాన్ని, ఈ యొక్క అద్భుతమైనటువంటి నవ్యమైన, దివ్యమైన, భవ్యమైన రామాలయ నిర్మాణ ఆవిష్కృత ప్రాణ ప్రతిష్ట ఆవిష్కృత సన్నివేశాలను తిలకించడానికి కోట్ల కన్నులు ఎదురు చూస్తున్నాయి. కనుక ఈ సందర్భంలో హిందూ బంధువులందరికీ తెలియచేయడము, రాబో 22 తారీఖున భారతదేశమంతటా ఒక వైశిష్టమైనటువంటి, విశిష్టమైనటువంటి, ఒక ప్రత్యేకమైనటువంటి పండుగ వాతావరణము సమకూర్చుకోవాలి. ప్రతి హిందూ బంధువులు ఆ రోజు స్నాన సంధ్యాదులు, భగవంతుని నామస్మరణ చేస్తూ 12 గంటల 20 నిమిషములకు ప్రాణ ప్రతిష్ఠ అనంతరము అక్షితల వితరణ స్వీకరించినటువంటి ప్రతి హిందూ కుటుంబంలో ఆ అక్షింతలను ఎవరికి వారుగా తలపైన చల్లుకోవాలి. అదే సందర్భంలో పిల్లలకు, ఇంట్లో ముసలి వాళ్ళకు కూడా ఆ యొక్క అక్షింతలను చల్లుకొని మన జన్మను పావనం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. అదే రోజు సాయంత్రము 5 దీపాలు, 5 దీపాలు అనేటువంటి సంకేతము 5కే ఎందుకు పరిమితం చేశారనంటే, 500 సంవత్సరాలు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకొని 100 సంవత్సరాలకు ఒక దీపము వంతున 5 దీపాలు వెలిగించమని రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ వారి యొక్క విన్నపాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్క హిందూ బంధువు ఆ 5 దీపాలను సాయం సమయంలో పొద్దు కూకిన అనంతరం బయట ఆ యొక్క సమిధల రూపంలో దీపకాంతులను వెదజల్లాలి. అదే సందర్భంలో ఆ దీపాల యొక్క వెలుగు భారతదేశం అంతటా శాటిలైట్ రూపంలో అవి గ్రహిస్తుంది. ఆ గ్రహింపులో మీ యొక్క హిందూ భక్తులు, హిందువులు ప్రతి ఒక్క ముఖార విందాలు విరాజిల్లాలి. ఆ శాటిలైట్ స్వీకరణలో మీరు మీ యొక్క ఒక ఉదారమైనటువంటిది, పవిత్రమైనటువంటిది మీ యొక్క ముఖార విందాలు వెలుగులు కురిపించాలనేటువంటి ఆశిస్తూ ఈ సందర్భంలో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరోసారి నమస్సులు తెలియజేస్తూ, హిందూ బంధువులందరికీ నమస్సులు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.